ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద అన్ని రకాల భద్రతా ప్రమాణాలు పాటించాలని, పటిష్ట చర్యలు చేపట్టాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముకేశ్ కుమార్ మీనా పేర్కొన్నారు. అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్త వహించాలని జిల్లా అధికారులకు సూచించారు. ఏయూ ఇంజనీరింగ్ కళాశాల పరిధిలో ఏర్పాటు చేసిన ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లను జిల్లా ఎన్నికల అధికారి collector doctor M Mallikarjuna, police commissioner doctor Ravishankar కలిసి పరిశీలించారు. విశాఖ పార్లమెంట్తో పాటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లను ఆయన తనిఖీ చేసి అక్కడి పరిస్థితుల్ని గమనించారు. తలుపులకు వేసిన తాళాలతో పాటు వాటికున్న సీళ్లను సునిశితంగా పరిశీలించారు. అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఉన్నాయా లేదా, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారా లేదా అని అన్ని అంశాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు.